నమస్తే అండి, నా పేరు Guttula Satyanarayana, Janasena party Rajahmundry city vice ప్రెసిడెంట్గా ఉన్నానండి. నిన్న ఒక సమస్యనైతే మున్సిపల్ సిబ్బందికి తీసుకురావడం జరిగింది. లాలా చెరువు చౌడేశ్వర టూలో ఉన్నటువంటి డ్రైనేజ్ నిండిపోయి ఇబ్బందికరంగా స్థానికులు చాలా ఇబ్బందులు పడడం జరిగింది. ఈ సమస్యను మున్సిపల్ అధికారులకి తెలియపరచడం, తద్వారా వారు కూడా వెంటనే స్పందించి ఈ యొక్క ఈ డ్రైనేజీని బయటకు పోయే విధంగా, వాటర్ని బయటకు పోయే విధంగా వారు కార్యాచరణ చేయడం జరిగింది. తద్వారా వాటర్ని కూడా బయటకు పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊరటను కల్పించడం జరిగింది. వారందరికీ కూడా మా వినతిని స్వీకరించి తక్షణమే చర్యలు తీసుకుని మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించినందుకు జనసేన పార్టీ తరపు నుంచి ఆ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ప్రజల పట్ల ఇదే విధంగా అంకితభావంతో పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.
లేదండి. మొన్న వర్షం వచ్చింది కాబట్టి తుక్కు ఇలాగే ఉంటుందండి. రోడ్డు అంతా నీరంతా ఈ తుక్కు గట్ట వచ్చేస్తుంది. మేము తుడుచుకున్నాడు వాకలంతానే. ఈ కాలం మాత్రం అస్సలు పట్టించుకోవట్లేదండి. అప్పుడు మేము ఆరు నెలల నుంచి చూస్తున్నామండి, కాలం పట్టించుకోవట్లేదండి అసలు. అంటే ఈ ఈ కాలం వచ్చిందనుకోండి, ఇటన్నా పడిపోతుంది అటన్నా పడిపోతుందండి. తుక్కు అంతా కూడా రోడ్డు మీదకే వస్తుందండి. తీసుకోళ్ళు ఎవరు వస్తలేదండి. ఒకవేళ చెత్త వాళ్ళు చెప్పినా కానండి రావట్లేదండి. ఓ చెప్పిన రెండు రోజులకో మూడు రోజులకో వస్తున్నారండి. ఎందుకంటే బిసింగ్ జలమంటే వాసన కాగలేక బిసింగ్ జలమంటే నేను జల్లం ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోండి అన్నదండి.
ఎవరు?
ఆడావిడండి
ఆవిడ అందండి.
ఆ మాట అన్నదండి. ఆవిడ కూడా అన్నదే. నేను ఆ రోజు మొకరిస్తే
అన్నారండి.
ఉన్నాం కదండి,
వెళ్ళిపోయిందండి.
ఆవిడ పేరు?
ఆ పేరు తెలియదండి మరి నాకు.
ఆవిడే.
వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొఖం అంటే
ఏవిడ కాదు, ఇంకొక ఆవిడ కూడా.
ఇంకొక ఆవిడ,
తెలిసింది కానండి, ఇద్దరు ముగ్గురు వచ్చారండి. కొత్త బిసింగ్ జలమంటే ఆ కూత లెక్క జల్లేసేసి వెళ్ళిపోయారండి.
ఇంకొక ఆవిడ.
ఇటు తిరిగి చూసిన వాళ్ళు లేరు సార్, అస్సలు తిరిగి చూసిన వాళ్ళు లేరు, అలా వదిలేశారు
బిసింగ్ జలమంటే జల్లలేదండి. మీరు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి అన్నదండి. ఆ మాట నేను మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పానండి.
ఈ కాలువ కట్టిన కానీ ఇదే పరిస్థితి అండి. ఈ కాలువ కట్టిన కానీ
ఉమ్.
వాళ్ళు.
ఇదే పరిస్థితి. మేము కుళ్ళు కాలువ నీళ్ళు పదిహేను రోజులు ఉన్నానండి నేను నీళ్ళు, పులి నీళ్ళు పదిహేను రోజులు ఉన్నాను నేను.
ఇంకా మేము ఆడవాళ్ళు ఎంత అంటే చెప్తామండి.
నాకు ఎనర్జీ కూడా వచ్చేసింది తెలుసండి. పదిహేను రోజులు ఉన్నాను.
దోమలు, ఒంటి నిండా పప్పులు, పాములు అండి, ఒకటి కాదు.
అది ఇక్కడ పరిస్థితి అండి. ఎవరూ పట్టించుకోలేదండి,
అదే
మున్సిపాలిటీ యాభై రూపాయలు తీసుకుంటుందండి, డబ్బులు
అది ఎవరూ పట్టించుకోలేదు.
కనీసం ఇటు
తీసుకుంటుంది. తుక్కు
అది
తిరిగన్నా చూడాలి కదండి.
ఏంటండి అసలు?
మేము చాలా బాధపడుతున్నామండి.
యాభై రూపాయలు నెల నెల తీసుకుంటే డబ్బాలు ఇస్తున్నా దేనికి? తుక్కు అంతా దేనికండి అసలు? ఎవరింటి మీద వేయడానికండి ఈ చెత్త అంతాను? డబ్బాలు దేనికండి? యాభై రూపాయలు తీసుకుంటుంది నెల నెలకి. ఎవరు బాబు సొమ్ముందండి నెల నెల యాభై రూపాయలు ఇవ్వడానికి? ఇవ్వకపోతే తుక్కు పడారు.
ఒక నెల ఇవ్వకపోతే ఊరుకోవట్లేదండి యాభై రూపాయలు.
తుక్కు అంతా కాలంలో ఉంటుందండి. ఈ తుక్కు అంతా కాలంలో ఉంటుంది, ఎవరింట్లోకి వస్తుందండి?
అధికార అధికారులు వస్తున్నారు,
ఏ దోమ కుట్టినా ఏది కుట్టినా కూడా అధికారులదే బాధ్యతనండి.
అధికారులు వస్తున్నారు, కార్పొరేటర్లు వస్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. ఏదో వాళ్ళ వెనకాల ఒక పది మందిని వేసుకుని వాళ్ళ హంగామా చూపించడానికి వస్తున్నారు తప్ప ఇక్కడ ఇంత దారుణం జరుగుతుంటే దోమలు కుట్టేస్తున్నాయి పిల్లలకి, పెద్దోళ్ళకి, పాములు భయంకరంగా ఇన్ని వచ్చేస్తున్నాయి కదండి.
ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం ఓట్లేమని అందరూ వస్తుంటారు. అప్పుడు ఇప్పుడు ఏం పట్టించుకోరు.
వస్తున్నారు, ఏదో వస్తున్నారు, వాళ్ళ హంగామా చూపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా ఎలా కుదురుతుంది? తెల్లవారితే మున్సిపాలిటీ చెత్త బండి వస్తుంది. ఏం చెప్తున్నారండి దాంట్లోని? పరిసరాలు పరిశుభ్రం, తుక్కు కాలువల్లో వేయకండి, నీట్గా ఉంచండి, ఇన్ని చెప్తున్నప్పుడు మరి ఇంత గత్తర ఏంటండి? మున్సిపాలిటీ ఏం చేస్తుంది అసలు? ఏం చేస్తుంది మున్సిపాలిటీ? ప్రజల పాలన ఇదేనా? మున్సిపల్ వారికి విన్నపిస్తున్నాం. విషయం ఆరు నెలలుగా జరుగుతున్న విషయం అండి ఇది. ఎందరో అధికారులు వస్తున్నారు, కార్పొరేటర్లు వస్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, కానీ ఎవరూ ఇప్పుడుకొచ్చి మమ్మల్ని స్పందించలేదు. ఈ బాధ పడుతూనే ఉన్నారు. చిన్నపిల్లలతో అందరూ అనారోగ్యాలు వస్తూ పడుతూనే ఉన్నారు బాధలు. కాకపోతే నిన్న జనసేన బుల్లి గారు, vsb suresh గారు వచ్చి ఇక్కడ జరుగుతున్నదంతా చూసి పరిశీలించి వారు వెళ్ళి అధికారులతో ఈ విషయాన్ని స్పందింప తెలియపరిచారు. అధికారులు దానికి స్పందించి అన్న టైంలోనే ఇరవై నాలుగు గంటల లోపులోనే తెల్లవారు ఆరుకి ఏడుకి తెస్తామన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు అందరూ సహకరించి అన్నట్టుగానే ఇక్కడ పని క్లోజ్ చేశారు. ఇక్కడికి ఈ పని ఇంతవరకు అయింది. మున్సిపాలిటీ వారు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాయి. కానీ ఒక చిన్న విన్నపం విన్నవించుకుంటున్నాం. ఇక్కడ ఈ కాలువలన్నీ ఓపెన్గా ఉన్నాయండి. ఈ ఓపెన్గా ఉన్న కాలువలో చంటి పిల్లలే కానీ, వెళ్ళి వెళ్ళి పెద్దవాళ్ళే కానీ ఎవరైనా జారి పడితే ఆ కాలువలు చాలా లోతుకున్నాయి. పడితే విషయం కూడా ఎవరికీ తెలియదు. ముఖ్యంగా పసిపిల్లలు ఉన్నారు, అటు ఇటు నడుస్తున్నారు, పడిపోయినా ఎవరికి అర్థం అవ్వదు. ఎందుకంటే ఎవరికాళ్ళకి తెలియదు కదా, ఎక్కడో లోన ఉంటారు, ఎక్కడెక్కడో నెలుక్కుని వస్తాం కానీ ఇక్కడే పడిపోయారనేది ఎవరో క్యాచ్ చెయ్యం మేము పిల్లల్ని. అందుకని దీన్ని కూడా స్పందించి అధికారులు, మున్సిపాలిటీ వారు ఈ పైన ఒక బల్లలు ఏర్పాటు చేయవలసిందిగా మేము వేడుకుంటున్నాం. మున్సిపాలిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మున్సిపాలిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు.